Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చాను. అదేంటంటే రైతులకు ఉపయోగపడేది ధరణి అప్లికేషన్లో పెండింగ్ పెడితే సస్పెన్షనే అనే దాని మీద కాన్సెప్ట్ మీద అయితే మనం వచ్చాం. అసలు ధరణి అప్లికేషన్ ఏంది, ఎందుకు రైతులకు ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అసలు అని చూసుకున్నట్టయితే ధరణి అప్లికేషన్ అనేది మన కేసీఆర్ హయాంలో అయితే తీసుకొచ్చారు. పట్టా భూముల్ని డైరెక్ట్ మనం చెక్ చేసుకునే విధంగా అయితే ఈ అప్లికేషన్ తీసుకొచ్చారు. అయితే దీని గురించి పూర్తి అప్డేట్ తెలుసుకునే ముందు మా ఛానల్ వెంటనే అయితే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనం చూసుకున్నట్టయితే తహసీల్దార్లకు సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ హెచ్చరిక జారీ చేశారు. అది ఏంది అంటే ప్రజలను సతాయిస్తే ఊరుకోము అంటూ వార్నింగ్ అయితే ఇచ్చారు. సీరియస్గా తీసుకోవాలని కలెక్టర్లకు కూడా సూచించారు. అయితే మనం చూసుకున్నట్టయితే అప్లికేషన్ స్టేటస్కు సంబంధించి డాష్ బోర్డ్ అయితే ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్నటువంటి దాదాపు 1,87,000 1.87 lakhs అప్లికేషన్లు పెండింగ్లో అయితే ఉన్నాయి. వాటిని వెంటనే సరిదిద్దాలని, వెంటనే పరిష్కరించాలని అయితే చూశారు. రైతులను సతాయిస్తే అయితే తహసీల్దార్లను అయితే ఊరుకోమని అయితే గట్టి హెచ్చరికలు అయితే చేశారు. ఈ తీరు మార్చకపోతే ఇంకెంతకాలం రైతులను అయితే తిప్పుకుంటారు, తీరు మార్చకపోతే సస్పెన్షన్ ఎదుర్కోవాల్సి ఉంటుందని అయితే వార్నింగ్ అయితే ఇచ్చారు. మనం చూసుకున్నట్టయితే నెలల తరబడి ధరణి అప్లికేషన్ పరిష్కరించాలని నిత్యం రివ్యూలు చేస్తున్నా, ఆదేశాలు ఇస్తున్నా కానీ అయితే తహసీల్దార్లు అసలు పట్టించుకోవడం లేదని ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకొచ్చారు. దీనితోనైతే మొన్న శనివారం సెక్రటేరియట్లో ధరణిపై అయితే జిల్లా కలెక్టర్లు నవీన్ మిట్టల్ రివ్యూ అయితే చేశారు. ధరణి పెండింగ్ అప్లికేషన్లు ఇప్పటికి 2 సార్లు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారని, ముఖ్యంగా పరిగణలోకి తీసుకుని దరఖాస్తులను అయితే పరిష్కరించాలనేది చెప్పారు. అయినా కొన్ని రోజుల్లో రైతులు అసలు ఫైల్స్ ముందుకు కదలడం లేదని సీరియస్ అయ్యారు. పని చేయని వారిని పక్కన పెట్టి అయితే నిర్లక్ష్యంగా ఉండేవాడిని అయితే సస్పెండ్ చేయాలని CM REVANTH REDDY అయితే నుంచి అయితే స్పష్టమైన ఆదేశాలు కూడా తీసుకున్నారు. అయితే నిర్లక్ష్యం వహించే తహసీల్దార్లు అయితే తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సిందే. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 1.87 lakhs అంటే దాదాపు 1,87,000 లక్ష అప్లికేషన్లు అయితే పెండింగ్లో ఉన్నాయని తెలిసింది. అయితే అత్యధికంగా అయితే రంగారెడ్డిలో 36,000 ఉన్నాయని, అదేవిధంగా అత్యధికంగా సీఎం ప్రజావాణిలో అయితే 13,513 అప్లికేషన్లు వచ్చాయి. వీటన్నింటిని చూసుకొని CM REVANTH REDDY గారు కూడా గట్టిగా ఆదేశాలు అయితే జారీ చేశారు. 2 వారాల్లో దాదాపు 24,778 అప్లికేషన్లు అయితే పరిష్కరిస్తారా లేదా అని అయితే నవీన్ మిట్టల్ గారు అయితే ఈ నెల 14న తెలియజేశారు. అయితే మనం చూసుకున్నట్టయితే దరఖాస్తుల పరిష్కారంపై జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్లు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అయితే దీన్ని ధరణి పోర్టల్లో అయితే ప్రాబ్లం ఉందంటే అన్నింటినీ సెర్చ్ చేసుకుంటూ వచ్చామని, ఇప్పటికే సమస్య లేకున్నా కూడా తహసీల్దార్లు పనిచేయకపోవడం ఏంటని ప్రశ్నించారు. ప్రధానంగా అయితే 10,000 పైన అప్లికేషన్లు అయితే ఇప్పటివరకు పెండింగ్లో ఉన్న వాటిలో యాదాద్రి, భువనగిరి, మేడ్చల్, రంగారెడ్డి, సిద్దిపేట, సంగారెడ్డి, వికారాబాద్, నల్గొండ ఇలా కరీంనగర్ జిల్లాల్లో ఉన్నాయి. అయితే వీటన్నిటిని చూసుకుంటే ఆలేరు తహసీల్దార్పై సీఎంకు కూడా మొన్న కంప్లైంట్ రావడం అయితే జరిగింది. వీటన్నిటిని చూసుకుంటే అయితే త్వరగా ధరణి సమస్యలు అయితే పరిష్కరించాలని CM REVANTH REDDY గారు ప్లస్ నవీన్ మిట్టల్ గారు అయితే గట్టి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి నుంచి మీకు ఏమైనా పెండింగ్ ఉన్నా కానీ వెంటనే ధరణి పోర్టల్లో ఏమంటే అప్లై చేసుకోండి. మీకు డాష్ బోర్డులో అయితే మీకు స్టేటస్ అయితే తెలిసే విధంగా అయితే ఒక ప్రణాళిక నిర్వహిస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా ధరణి అప్లికేషన్లు ఇప్పటికైనా ఏమైనా ఇబ్బంది ఎదుర్కొన్నట్టయితే వెంటనే మా ఛానల్లో డిస్క్రిప్షన్లో అయితే మీకు ఏం ప్రాబ్లం వస్తుందో డిస్క్రిప్షన్లో తెలియజేసినట్టయితే మీకు దానికి ఎలా సాల్వ్ చేసుకోవాలనే దాన్ని అయితే మీకు నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ రైతుల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.